మహాలక్ష్మీదేవి పాలు సముద్ర మథనం. ఒకప్పుడు దేవతలు దానవులు అమృతాన్ని పొందాలని నిశ్చయించుకున్నారు. అమృతాన్ని పొందేందుకు పాలు సముద్ర మథనం, సముద్ర మంథన్ చేయాల్సి వచ్చింది. మందర పర్వతాన్ని మథనదండగా, వాసుకిని తాడులా ఉపయోగించి సముద్రాన్ని మథించడం ప్రారంభించారు. చాలామంది దేవతలు, ఖజానాలు మరియు అద్భుతమైన వస్తువులు బయటకు వచ్చాయి. ఇంతలోనే పద్మాసనంలో కూర్చున్న మహాలక్ష్మీదేవి వెలుగుతో మెరిసిపోతూ సముద్రం నుంచి బయటకు వచ్చారు. ఆమె అందం, శోభ భవిష్యత్తుకు వెలుగునిచ్చే దేవతగా నిలిచింది. ఆమె తామర పుష్పం చేతపట్టి స్వర్ణాభరణాలతో అలంకరించబడి ఉండేది. దేవతలు ఆమెను ధన, ఐశ్వర్య, శ్రేయస్సు దేవతగా పూజించారు. ఆమె శ్రీ మహావిష్ణువుని తన భర్తగా కోరుకుని ఆయన మెడలో మాలవేసి సమస్త లోకాలకు ఐశ్వర్యాన్ని ప్రసాదించే దేవతగా మారారు. ఈ కథ ద్వారా నేర్చుకోవాల్సినది శ్రమ, భక్తి, ధర్మాన్ని పాటిస్తే నిజమైన సంపద లభిస్తుంది. శుభకర్మలు, పవిత్రత, ఓర్పు ఉండితే మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుంది. శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ మనపై ఉండాలి.